నమస్తే, జై శ్రీరామ్ సార్. ఈరోజు మా దగ్గర ఉన్న స్విఫ్ట్ డిజైర్ కార్ల వీడియో పెడుతున్నాం. ఇలా మీకు ఏమైనా నచ్చితే గిట్ట 9885985158 call చేయండి సార్. ఇది సార్ టోటల్ స్విఫ్ట్ డిజైర్లు 8 ఉన్నాయి సార్. ఇవి ఇదేమో 2016 మోడల్ VDI, 96,000 తిరిగింది. చిన్న చిన్న టచ్అప్లు తప్ప టోటల్ ఒరిజినలే ఉంది. ఇన్సూరెన్స్ ఉంది. ఇదేమో 2016 మోడల్ గ్రే కలర్ బండి, 140 తిరిగింది. ఏ పీసు కూడా రీప్లేస్ కాలేదు సార్. చిన్న చిన్న టచ్అప్లు తప్ప టోటల్ ఒరిజినలే ఉంటుంది. ఇదేమో 14 మోడల్ LDI sir, 92,000 తిరిగింది. ఇది కూడా టోటల్ ఒరిజినలే ఉన్నాయి సార్. పీసెస్ అయితే ఏ పార్ట్ అయితే రీప్లేస్ కాలేదు. ఇదేమో 2017 మోడల్ VDI, ఒక బానెట్ చేంజ్ ఉంది, బండి మాత్రం ఒరిజినలే ఉంది. ఇదేమో 2017 మోడల్ సిల్వర్ కలర్ VDI, 1,43,000 తిరిగింది సార్ ఈ బండి. పీసెస్ కూడా ఏం చేంజ్ కాలేదు, టోటల్ బాగా ఒరిజినలే ఉంటుంది. ఇదేమో 2013 మోడల్ ఢిల్లీ బండి. ఇది మేమే పేపర్లు చేసినాం బండికి. ఇది కూడా అమ్మకానికి ఉంది సార్. ఇవి కాక ఇంకొకటి 15 మోడల్ ZDI ఉన్నది, ఇంకోటి 17 మోడల్ టైప్ 3 VDI ఉన్నది. ఈ బండ్లు కావాలంటే సార్ 98855985158 call చేయండి. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా మీకు నేను పెడతా సార్. ఇవన్నీ మా షెడ్లో ఉన్నాయి సార్, ఆఫీస్ దగ్గర.